మ్యారేజ్ యానివర్సరీకి ఏమన్నా గిఫ్ట్ ఇచ్చినావా నాకు? ఆ?
నువ్వే పెద్ద గిఫ్ట్, ఇంకా నేను గిఫ్ట్ ఇవ్వాలా?
చెప్పు. నువ్వు ఇట్లాంటి కవరింగ్లు మాట్లాడకిడ, అర్థమవుతుందా?
నేనే నీకు పెద్ద గిఫ్ట్. నేనే నీకు గిఫ్ట్, అర్థమవుతుందా?
ఏమన్నా నాకు గిఫ్ట్ ఇచ్చినావా నువ్వు?
నేనే నీకు గిఫ్ట్ అని చెప్తున్నా.
గిఫ్ట్ ఇచ్చినావా?
గిఫ్ట్ ఇవ్వడానికి నేను
పోనీ ఒక రింగ్ అన్న ఇచ్చినావా హ్యాండ్కి?
రింగే కదా.
ఎగస్టాలు చేయకు నువ్వు.
నీ నెంబర్ చెప్పు, రింగ్ చేస్తా, మిస్ కాల్ ఇస్తా, ఒక రింగ్ వస్తుంది, ఇంకేంది?
ఆయన నా నెంబర్ ఎందుకు గుర్తుంటుందిలే నీకు?
అరే నేను నెంబర్లో ఏమైనా నోటెడ్ పెట్టుకుంటానా చెప్పు? మా ఫ్రెండ్స్ నెంబర్లు అంటే వాళ్ళతో అవసరం ఉంటుందని నోటెడ్ పెట్టుకుంటాను.
కర్మ.
నువ్వు ఇంట్లో పడి ఉంటావు అని చెప్పి నీ నెంబర్ నాకెందుకు నోటెడ్ ఉంటుంది చెప్పు? నీ నెంబర్ తోటి నాకేం అవసరం?
హలో హలో, ఇక్కడ ఇక్కడ
చెప్పు, నిన్నే చూస్తున్నా చెప్పు.
అటేముంది మరి?
అటు అమ్మాయి బాగుంది, ఆ బిల్డింగ్ పైన అమ్మాయి బాగుందని అటు చూస్తున్నా.
ఎవరు కనిపిస్తున్నారు అటు? ఎంతసేపు అమ్మాయిల గొల్లనే నీకైతే. ఛీ,
నా జీవితంలో నేను పెళ్ళి కాకముందు ఏం ఎంజాయ్ చేసుకోలేదని చెప్పి ఇప్పుడన్నా ఎంజాయ్ చేద్దామని చూస్తున్నా, కానీ ఏడ నాకు గ్యాప్ లేకుండానే
నేను కూడా కర్మగాలి నిన్ను చేసుకున్నా. పెళ్లి చేసుకున్నాకైనా ఎటైనా తిరుగుదామనంటే, నీతో ఎంజాయ్ చేద్దామనంటే అసలు ఏం లేదు. ఎటైనా తీసుకెళ్తావా అంటే అసలు ఎటు తీసుకెళ్తలేవు.
ఒక అమ్మాయికి ఫోన్ చేసి ఇప్పుడే ప్రపోజ్ చేస్తా.